హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆలు బజ్జీలు చేస్తున్నాను. టిఫిన్ సెంటర్లో చేసాయన్నమాట. భలే కమ్మగా ఉంటాయండి. గుంటూరు స్పెషలు చింతపండు చట్నీ కూడా చేస్తున్నానండి. అసలు కాంబినేషన్ అయితే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాలండి. అసలు ఇలాగ ఆలు ఒకటి శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. ఈ ఆలుని చెక్కు తీయాల్సిన అవసరం అయితే లేదండి. చెక్కు తీయకుండా ఇలాగ సన్నగా చిప్స్ లాగా కోసుకోవాలన్నమాట. మరీ సన్నగా కోసేశారు అంటే మనకి బజ్జీలు వేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావు. మరీ సన్నగా కాకుండా ఇలాగ కోసేసుకోవాలి. మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే కొయ్యడానికి ఆ మిషన్ లాగా అవి ఉంటాయి కదండి, చెక్కతోటి ఉంటాయి అన్నమాట. అది చాలా సింపుల్గా ఆలుని ఇలా చెక్కేయచ్చు. మనకి ఇంట్లో లేదు కాబట్టి ఇలాగ కోసి నేను చూపిస్తున్నాను మీకు. కరెక్ట్గా పర్ఫెక్ట్గా కోసుకోవాలన్నమాట. మరీ సన్నగా కోసినా మరీ లావుగా కోసినా కూడా బజ్జీలు రావండి. ఎక్కువ లావుగా కోస్తేనేమో లోకల్ లోపలంతా అసలు ఫ్రై అవ్వదన్నమాట లోపల. అందుకని కొంచెం నీట్గా కోసేసుకోవాలి. ఒక రెండు ఆలు అయితే తీసుకున్నానండి నేను. అన్నీ ఇలాగా చక్కగా కట్ చేసేసాను. మరీ పెద్ద ఆలు కాదండి, పెద్దవి తీసుకున్నామంటే పెద్ద బజ్జీలు వచ్చేస్తాయి. అందుకని ఇలాగా నార్మల్గా ఉండే తీసుకున్నాను. కట్ చేసా, నీళ్ళల్లో వేసేసానండి. ఎందుకంటే ఇవి వాటర్లో వేయకపోతే నల్లగా అయిపోతాయి. రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాను, అంటే చిన్న కప్పు అన్నమాట. అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం తినే సోడా అయితే వేయాల్సిందేనండి. బజ్జీలు గుల్లగా వస్తాయన్నమాట. పర్ఫెక్ట్గా బాగుంటాయి, చూడటానికి కూడా అందంగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులోనే వాము యాడ్ చేస్తున్నానండి, ఒక చిటికెడు వాము కూడా. మామూలుగా మిరపకాయ బజ్జీల్లో అయితే వాము మిర్చిల్లో పెట్టేస్తాం కాబట్టి పర్వాలేదు. ఇందులో అయితే మాత్రం పిండిలోనే యాడ్ చేసుకోవాలండి, బాగుంటాయి. వాము లేకపోతే అంత టేస్ట్ ఉండవు. వాము ఉంటేనే ఈ శనగపిండికి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇంతేనండి, ఏ టిఫిన్ సెంటర్లో అయినా సరే ఇందులో ఇంక ఎటువంటి మసాలాలు యాడ్ చేయరు. సేమ్ ఇలాగే కలుపుతారనమాట పిండి. మేము కూడా ఇలాగే చేస్తాము. గుంటూరులో చేసేవాళ్ళం కదా, మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉంటారనమాట అక్కడ. అలాగే మేము ఇక్కడ మా టిఫిన్ సెంటర్లో కూడా సేమ్ అలాగే చేస్తాము. ఇలాగ అన్నీ కోసి రెడీ పెట్టేసుకొని పిండి కూడా రెడీ అయిపోయింది కదండి. నేను బాండి పెట్టేశాను, ఆయిల్ పెట్టేశాను అనమాట. ఇవి నీళ్ళలో నుంచి తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ నీళ్ళన్నీ వాడిపోతాయి కదా పక్కన పెట్టుకుంటే, నీళ్ళలో నుంచి తీసి డైరెక్ట్గా పిండిలో వేయకుండా ఇలాగ పక్కన పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. చూశారు కదా, ఇగో వేసేటప్పుడు ఇలా వేయాలన్నమాట. తోకలు రాకుండా ఉంటాయి ఎక్కువ, మరీ పెద్ద తోకలు అట్లా ఏం రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా అనుకోవాలి. అలా అనుకొని అన్నీ నూనెలో యాడ్ చేసేసుకోవడమేనండి. అన్నీ యాడ్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవడమే. మరి హైలో పెట్టుకోకుండా చూసుకొని ఆయిల్ కాక చూసుకొని వేసుకోండి. మరి హైలో పెట్టేసుకుంటే నల్లగా అయిపోతే బాగుండవండి, టేస్ట్ అంతా టేస్ట్ మారిపోయిద్ది అనమాట. శనగపిండి కొంచెం మాడినా కూడా టేస్ట్ అనేది మారిపోయిద్ది.
చూసారా, ఇగో ఇలాగ ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయినవి అన్నీ తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ మాత్రం హైలో పెట్టుకోకండి మరీ ఎక్కువ. ఇంకా చింతపండు చట్నీ చేస్తున్నానండి. వేడి వాటర్లో వేసాను అనమాట. ఇవి వాటర్ వేడి చేసి అందులో చింతపండు వేసి ఇలాగ గుజ్జులాగా తీసేస్తున్నాను. ఇది చింతపండు చట్నీ అండి. టిఫిన్ సెంటర్ వాళ్ళ సీక్రెట్ అనమాట. ఇదైతే అసలు ఎవ్వరూ చెప్పరండి. చింతపండు ఇలా రసం తీసేసుకొని పక్కన పెట్టుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకోవాలి. అలాగే అందులోకి కారం అన్నమాట. ఈ కారం కూడా రెండు మూడు స్పూన్లు ఎంత పడితే అంత యాడ్ చేసేసుకొని, తెలుస్తుంది కదా మనకి, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే ఇంకా దీనికి తాలింపు పెట్టేసుకోవడమే. కొంచెం ఆవాలు, జీలకర్ర అంతేనండి తాలింపు. ఎక్కువ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అస్సలు చట్నీ అయితే భలే కమ్మగా ఉంటుంది. ఈవినింగు స్నాక్స్కి ఇలా చేస్తారనమాట టిఫిన్ సెంటర్లో. ఈ చట్నీ చాలా బాగుంటుంది. అంటే ఉల్లిపాయలు పెట్టేసి ఆ ఉల్లిపాయల మీద యాడ్ చేస్తారు ఈ చట్నీ, అప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. చూసారా, ఇదిగో ఉల్లిపాయలన్నీ ఇలా పెట్టేసుకొని బజ్జీలో ఇలా ఉల్లిపాయలు పెట్టినవి బజ్జీలు వేరే రేటు ఉంటుందండి. మామూలుగా మనం బజ్జీలు తీసుకుంటే అవి వేరే రేటు ఉంటాయన్నమాట. అలా కూడా మనం బిజినెస్ చేసుకోవచ్చు చక్కగా. మనం ఎంత కష్టపడితే అంత డబ్బులండి. కష్టానికి విలువ ఉందండి ఎక్కడైనా సరే. కష్టపడితే తప్పకుండా మనకి మనీ అనేది వస్తుందండి. అదైతే నేను తప్పకుండా నమ్ముతానండి. కష్టపడకుండా ఏమీ చేయకుండా మనకి రూపాయి రావాలి అంటే అది నిజంగా జరగని పనేనండి. మనం కష్టపడ్డాము అంటే ఎంత డబ్బు అంటే అంత డబ్బు సంపాదించవచ్చు అనమాట మన చేతులతోటి మనము. కష్టానికి విలువ ఉందండి ఎక్కడైనా సరే. ఇలాగ బజ్జీలన్నీ రెడీ చేసేసాను చూసారా చక్కగా. ఇందులో ఈ ఉల్లిపాయలు పెట్టాము కదా, ఉల్లిపాయలు పెట్టిన తర్వాత ఆ చట్నీ ఉంటుంది కదండి, ఆ చట్నీ దీని మీద ఇలాగ యాడ్ చేయాలన్నమాట. దీని మీద వేసుకోవాలి. అసలు సూపర్ కమ్మగా ఉంటుందండి తింటుంటే. అసలు ఆ టేస్ట్ అనేది నిజంగా అబ్బా ఇంత టేస్టా అని అనిపిస్తుందండి తింటుంటే. ఒక్కసారి ట్రై చేయండి, మీరు తింటేనే కదా మీకు కూడా తెలుస్తుంది ఎంత టేస్ట్ ఉంటుంది అనేది. నేను ఎన్నిసార్లు చెప్పినా మీకు తెలియదన్నమాట. మీరు ఒకసారి ట్రై చేస్తే మాత్రం భలే కమ్మగా ఉంటుందండి. కనీసం గుంటూరు వెళ్ళినప్పుడన్నా ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉన్నాయి ఈ బజ్జీలు, గుంటూరు బజ్జీలు అనేవి సూపర్గా ఉంటుందన్నమాట. ఈ చట్నీ, ఈ ఉల్లిపాయలు, ఈ బజ్జీలు అంత కమ్మగా ఉంటాయన్నమాట. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి. చూసారా, అన్నిటికీ ఇలాగే యాడ్ చేసేసాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు కూడా పక్కన పెట్టేశాను. నచ్చిన వాళ్ళు ఉల్లిపాయలు కూడా తినొచ్చు. ఓకే అండి, ఉంటాను.
Me, where you I will be.